Good morning అండి. Do or die channel మొదటిసారిగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తానికి తెలుగు ప్రాంతాలకు ఒక మంచి అద్భుతమైన అవకాశం దక్కింది. కొన్ని ఏళ్ల తరబడిగా కోల్పోయినటువంటి అవకాశాలు. ఆల్మోస్ట్ ఆల్ ఎస్ఎస్సి అనేది ఇక్కడ గ్రూప్ 1, గ్రూప్ 2 క్యాడర్లతో సమానంగా ఉన్నటువంటి అనేక ఆఫీసర్ పోస్టులు ఉంటాయి. ఇవి చాలా కాలం నుంచి హిందీ, ఇంగ్లీష్లో కండక్ట్ చేయడం వల్ల చాలా అవకాశాలు కోల్పోయారు. సో ఈ నేపథ్యంలోనే చాలా కాలం నుంచి దక్షిణాది రాష్ట్రాల నుంచి వాస్తవానికి వీటిని ప్రాంతీయ భాషల్లో కండక్ట్ చేయాలి ఎగ్జామినేషన్స్ అని ఒక చాలా కాలం నుంచి వాయిస్ వినిపించినప్పటికి కూడా పర్టికులర్గా తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఎప్పుడంటే 2020 నవంబర్ 18న ప్రధానికి లేఖ రాశారు. ఎట్టి పరిస్థితుల్లో ఖచ్చితంగా వీటి ప్రాంతీయ భాషల అవకాశం నిర్వహించాల్సిందే, వివక్ష డిస్క్రిమినేషన్ జరుగుతుందని. మొత్తానికి చరిత్ర గుర్తుపెట్టుకునే ఇద్దరు వ్యక్తులుగా ఇక్కడ గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు, అక్కడ భారతదేశంలో గౌరవనీయులు ప్రధానమంత్రి గారు ఇద్దరు కూడా ఒక మంచి అవకాశం కల్పించారు. తెలుగు రాష్ట్రాలకు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి మిగతా అన్ని రాష్ట్రాల్లో ప్రాంతీయ భాషలకు అవకాశం కల్పిస్తుంది. ఎందుకంటే భవిష్యత్ తరాలుగా మేము ఎలాగో నష్టపోయినాం. ముందున్నటువంటి తరాలు అద్భుతమైనటువంటి ఆఫీసర్ పోస్టులు, ప్రధానంగా ఎస్ఎస్సిలో ఇన్కమ్ ట్యాక్స్ ఇన్స్పెక్టర్ కానీ, అసిస్టెంట్ సెక్షన్ ఆఫీసర్ కానీ, సెంట్రల్ ఎక్సైజ్ ఇన్స్పెక్టర్ కానీ, అసిస్టెంట్ ఆడిట్ ఆఫీసర్ కానీ, పబ్లిక్ ఫైనాన్స్ కానీ, ఇక అసిస్టెంట్ ఎన్ఫోర్స్మెంట్ ఆఫీసర్ కానీ, ఇవన్నీ కూడా ఇక్కడ గ్రూప్ 2 కంటే పై గ్రూప్ 2 స్థాయి పోస్టులు లేదా గ్రూప్ 1కి సమాన స్థాయి పోస్టులుగా కూడా కొన్ని ఎస్ఎస్సిలో ఉన్నాయి. వాస్తవానికి భారతదేశంలో యూపీఎస్సి తరహాలో ఆ తర్వాత ఈ రిక్రూట్మెంట్ ఏజెన్సీ ఒకటి ఉంది, స్టాఫ్ సెలక్షన్ కమిషన్. సో ఇలాంటి అవకాశాలు మనం ఎలాగో నష్టపోయినాం, సరే భవిష్యత్ తరాలకైనా ఒక మంచి జరిగే అవకాశం ఉంది. దానికి సంబంధించి ఈరోజు ఈనాడు దినపత్రికలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి ముఖ్యమంత్రి కేసీఆర్ రాసిన లేఖకు కేంద్ర ప్రభుత్వం స్పందించి ఆంగ్లం, హిందీతో పాటు రాజ్యాంగంలోని 8వ షెడ్యూల్లో పొందుపరిచిన అన్ని భారతీయ భాషల్లో పోటీ పరీక్షలు నిర్వహించాలని ఆదేశాలు జారీ చేసిందని సీఎం కార్యాలయం శనివారం తెలిపినట్టుగా వార్త అయితే రాయడం జరిగింది. రైల్వేలు, రక్షణ విషయంలో, బ్యాంకుల విషయంలో, తదితర కేంద్ర ప్రభుత్వ సంస్థల విషయంలో, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించినటువంటి విషయాలలో స్టాఫ్ సెలక్షన్ కమిషన్ ద్వారా నేరుగా ఉద్యోగ నియామక ప్రక్రియ పోటీ పరీక్షల్ని హిందీ, ఆంగ్ల భాషల్లో నిర్వహించే వాళ్ళు ఇప్పుడు ఇతర భాషా పరిజ్ఞానం అభ్యర్థులకు కూడా ఈ అవకాశాన్ని కల్పించాలని 2020 నవంబర్ 18న కేసీఆర్ గారు లేఖ రాసినట్టుగా, సో మొత్తానికి ఆ లేఖకు ఒక మంచి స్పందన వచ్చినట్టుగా ఎట్టకేలకు కేంద్రం దిగొచ్చి అన్ని భాషల్లో కూడా ఈ పరీక్షలు రాసేందుకు అవకాశం కల్పించింది. సో ఏది ఏమైనా ఇద్దరు కూడా ఒక ఆస్పిరెంట్స్ తరపున దీన్ని పొలిటికల్ ఆస్పెక్ట్స్లో చూడకండి, మనం ఒక ఆస్పిరెంట్గా ఇద్దరికి మనం భవిష్యత్ తరాలు కూడా రుణపడి ఉండాల్సినటువంటి అవసరం ఉంది. Thank you so much. మీరు ఇంకా do or die channel subscribe చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక చిన్న రిక్వెస్ట్, క్రింద డిస్క్రిప్షన్లో do or die app link ఉంది. అదేవిధంగా ఇదే డిస్క్రిప్షన్లో ఎస్ఎస్సి లింక్ కూడా ఉంది. స్టాఫ్ సెలక్షన్ కమిషన్ ఎట్లా అప్లై చేయాలి, ఏ విధంగా సేమ్ మన టీఎస్పీ ప్రొసీజర్ ఏదైతే ఉంటుందో అదే ప్రొసీజర్ ఎస్ఎస్సికి కూడా ఉంటుంది. ముందు మనం రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, తర్వాత ఓటీఆర్ లెక్కనే అయిపోయిన తర్వాత ఎంటర్ కావడానికి అవకాశం ఉంటుంది. అవసరమైతే ఈడనే మీకు చూపించే ప్రయత్నం చేస్తా. 1 సెకండ్ అండి, ఒక్కసారి చూడండి సార్, ఇక్కడనే చూద్దాం. ఎందుకంటే ఇక్కడనే చూసేస్తే ఒక పని అయిపోతుంది. సో మొత్తానికి do or die యాప్ని అయితే డెఫినెట్లీ డౌన్లోడ్ చేసుకోండి సార్. మీ విజయంలో కీలక పాత్ర పోషించే యాప్. మేము భవిష్యత్తులో కూడా ఇంకా మంచి మంచి అవకాశాలని మీకు అందజేసే ప్రయత్నం చేస్తాం. వీటిని తీసేస్తున్నా, 1 సెకండ్. చూడండి సార్, ఎస్ఎస్సిని ఎలా చూడాలి? ఎస్ఎస్సి అని కొట్టండి, లేదా స్టాఫ్ సెలక్షన్ కమిషన్ అని కొట్టండి ఇలానే, ఓకేనా? స్టాఫ్ సెలక్షన్ కమిషన్ రావడం లేదా? స్టాఫ్ సెలక్షన్ కమిషన్, ఎందుకంటే వచ్చినటువంటి అవకాశాలు మళ్ళీ పోగొట్టుకోవద్దు కాబట్టి. మీకు మా గతంలో ఇలాంటి ఛానల్స్ లేక మేము ఎలాగో అవకాశాలు కోల్పోయినాం. సో మీరు ఆ అవకాశాలు ఇలా ఓపెన్ చేయగానే స్టాఫ్ సెలక్షన్ కమిషన్ది ఓపెన్ అవుతుంది సార్ మీకు. చూడండి సార్. సో రీసెంట్గా ఉన్నటువంటి ఎగ్జామ్స్ ఇవన్నీ మనం కోల్పోయినట్టే వాస్తవానికి. టెంటివ్ వేకెన్సీస్ ఫర్ ఎంటీఎస్, దీంట్లో సిహెచ్ఏఎల్ అని, సిహెచ్ఏఎల్ అని, సిజిఎల్ అని పిలుస్తాం సార్. చాలా మంచి సిజిఎల్ అనేది ఆఫీసర్ పోస్టులు. సో ఇవన్నీ కూడా ప్రస్తుతం ఎప్పుడెప్పుడు ఎగ్జామ్స్ ఉన్నాయి అనేది ఇవ్వడం జరుగుతుంది. ఆజాదీకి అమృత్ మహోత్సవం అని కనిపించడం జరుగుతుంది. సో ఇవన్నీ కూడా దీనికి సంబంధించింది. సో ఇక్కడ ఏదైతుందో మీరు న్యూ యూజర్ అయితే న్యూ యూజర్ మీద క్లిక్ చేయండి, ఓకేనా? ఇట్లా క్లిక్ చేసిన తర్వాత బేసిక్ డీటెయిల్స్ ఇచ్చేసేయండి. Do you have Aadhaar card అంటుంది, ఎస్ అనండి. వెరిఫై ఆధార్ కార్డ్ అంటుంది, టైప్ ఆఫ్ ఐడి అంటుంది. సో ఇవన్నీ కూడా మీరు ఫిల్ చేసుకొని ఎప్పటికప్పుడు ఎస్ఎస్సి ఎగ్జామినేషన్స్కు నోటిఫికేషన్స్ రాగానే మీకు వెసులుబాటు ఉంటుంది అప్లై చేసుకోవడం కోసం. ఊరికే ఈ గ్రూప్ 2 కోసం ఎదురు చూడకుండా ప్రతి సంవత్సరం ఒక గ్రూప్ 2 ఉన్నట్టే మ్యాథ్స్ ఎస్ఎస్సి అనేది ప్రతి సంవత్సరం కూడా ఉంటుంది, ఓకేనా? ఇంకా మీరు do or die app download చేసుకోకపోతే డౌన్లోడ్ చేసుకోండి. Do or die channel subscribe చేసుకోండి. మీకు కావాల్సినటువంటి ఇన్ఫర్మేషన్ కోసం కింద కామెంట్ చేయండి. ఇంకా దీంట్లో మరికొన్ని పోస్టులు ఉన్నాయని చెప్పినా కదా, అసిస్టెంట్ ఆడిట్ ఆఫీసర్ కాగ్లో ఉంటుంది, assistant enforcement officer directorate of enforcement revenue డిపార్ట్మెంట్లో ఉంటుంది, examiner in the central board of excise and కస్టమ్స్లో ఉంది, assistant section officer ministry external officer అఫైర్స్లో ఉంది, sub inspector in the central bureau of ఇన్వెస్టిగేషన్లో కూడా ఒక ఆఫీసర్ ఉంది, ఓకేనా? Thank you sir, thank you so much. Definitely మీకు కావాల్సినటువంటి ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్ చేయండి. Thank you.